హాయ్ హలో నమస్తే. ఎప్పటిలాగే మరో వారం వచ్చేసింది. ఈ వారం అయితే పలు ఆసక్తికర చిత్రాలు థియేటర్లో రిలీజ్ అవుతున్నాయి. ఏప్రిల్ మొదటి వారం మొత్తం చిన్న సినిమాలదే హవా. అలాగే పెద్ద హీరోల సినిమాలు ఏవీ రాకపోవటం ఈ వారం ఆ లోటుని తీర్చేసిందనే చెప్పాలి. బాలీవుడ్ నటుడు అజిత్, టాలీవుడ్ నటుడు సన్నీ డియోల్, తెలుగులో అయితే సిద్ధు జొన్నలగడ్డ నటిస్తున్న మూవీలు రిలీజ్ కానున్నాయి. ఆ మూవీస్ బాక్సాఫీస్ దగ్గర వాటి అదృష్టాన్ని పరీక్షించేందుకు సిద్ధంగా ఉన్నాయి. మరి ఏ మూవీస్ రిలీజ్ అవుతున్నాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అజిత్ త్రిష జోడీ మరోసారి తెరపైన రానుంది. ఇటీవల సినిమాతో ఇటీవల ప్రేక్షకుల ముందుకు వచ్చిన అజిత్ త్రిష జోడీ రిపీట్ కానుంది. నటించిన మరో మూవీ గుడ్ బ్యాడ్ అగ్లీ. రవిచందర్ తెరకెక్కించిన ఈ చిత్రం నెల పదిన ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. యాక్షన్ కామెడీ డ్రామాతో రూపొందించిన ఈ సినిమాలో విభిన్నమైన లుక్తో అభిమానుల్ని అలరించనున్నాడు. అందులో ఉన్న కుమారుని రక్షించేందుకు రిటైర్ అయిన గ్యాంగ్స్టార్ లాంటి సవాళ్లు ఎదుర్కొన్నాడనే పాయింట్ తో సినిమాను రూపొందించినట్టు ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. అలాగే బాలీవుడ్ నటుడు, టాలీవుడ్ దర్శకుడు, బాలీవుడ్ హీరో సన్నీ దేవోల్ గోపిచంద్ మలినేని దర్శకత్వంలో తెరకెక్కించిన చిత్రమే జాట్. కేరు రజీనా హీరోయిన్లుగా ఒక తీరమైన ప్రాంతంలో గ్రామాన్ని శాసించే విలన్కు హీరో ఎలా బుద్ధి చెప్పాడు అన్నది ఈ సినిమాలోని కీలకం. చందు గత సినిమాలాగే పవర్ఫుల్ యాక్షన్ డైలాగ్స్ తో ఈ సినిమా కూడా ఉండబోతుందని చిత్రబృందం తెలియపరుస్తూ ఈ నెల పదవ తారీఖు ఈ మూవీ పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ కానుంది. ఇక జాక్ సీక్రెట్ ఆపరేషన్ అంటున్న సిద్ధు జొన్నలగడ్డ. రహస్య ఆపరేషన్ కోసం రంగంలో దిగిన జాక్ ఒక యువకుడు వినోదం పంచేందుకు సిద్ధంగా ఉన్నాడు అంటున్నాడు సిద్ధు జొన్నలగడ్డ. ఆపరేషన్ ఏంటో తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే అంటున్నాడు. సిద్ధు జొన్నలగడ్డ కథానాయకుడిగా, వైష్ణవ్ తేజ్ కథానాయకగా బొమ్మరిల్లు భాస్కర్ తెరకెక్కించిన చిత్రమే జాక్. కొంచెం క్రాక్ దీనికి ఉపశీర్షిక. ఈ మూవీ ఏప్రిల్ పది నుండి ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక ఒకే ఒక్క అమ్మాయి అంటున్నాడు యాంకర్ ప్రదీప్. అది ఒక పల్లెటూరు. ఆ గ్రామంలో ఒకే ఒక్క అమ్మాయి ఉంటుంది. ఇక్కడ యువకులంతా చూపు మొత్తం ఆమె పైనే. మరి ఆ గ్రామానికి ప్రాజెక్టు పని కోసం వెళ్ళిన హీరో ఎదుర్కొన్న పరిస్థితులు ఏంటి తెలియాలంటే అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి చూడాల్సిందే. యాంకర్ ప్రదీప్ హీరోగా నటించిన రెండో సినిమా ఇది. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ దీపిక నాయకగా భరత్ సంయుక్తంగా దర్శకత్వం వహించగా రొమాంటిక్ కామెడీ చిత్రం ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. ఇక రాజేష్ కొంచాడ, శ్రావణి శెట్టి జంటగా తెరకెక్కిన మూవీ కౌసల్య తనయ రాఘవన్ మూవీకి స్వామి పట్నాయక్ దర్శకత్వం వహించగా రాముడు రావణుడు అనే కాన్సెప్ట్ తో సినిమాని ఆవిష్కరించామని చిత్రబృందం పేర్కొంది. ఇది ఒక ప్రేమ కథ చిత్రమని ఈ నెల పదకొండున థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే తెలుగు మూవీ నాన్న మల్లిరావా మూవీ ఫ్యామిలీ డ్రామాగా తెరకెక్కించగా చౌదరి ఈ మూవీకి దర్శకత్వం వహించగా సత్యప్రకాష్, ప్రభావతి వర్మ, దేవగట్టి రిత్విక్, రాజేందర్ ముఖ్య పాత్రలు పోషించగా ఏప్రిల్ పన్నెండున థియేటర్లో రిలీజ్ కానుండగా తండ్రి తన కొడుకుని గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దాలని కలలు కంటుంటాడు. ఆ కలలు నెరవేరాయా లేవా అని తెలుసుకోవాలంటే మూవీ చూడాలి అంటున్నారు చిత్ర యూనిట్.
అలాగే మరో తెలుగు మూవీ ప్రేమకు జై. రొమాంటిక్ కామెడీగా తెరకెక్కించిన ఈ మూవీ శ్రీనివాస్ మల్లం ఈ మూవీకి దర్శకత్వం వహించగా అనిల్ బురుగని, లలిత రావూరి, భాస్కర్ దుబ్బాక ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుండగా చిరంజీవి అభిమాని అయిన జై అనే యువకుడు హీరో కావాలని కలలు కంటుంటాడు. మరియు చిన్నప్పటి నుండి ప్రేమను ప్రేమిస్తూ ఉంటాడు. ఆ ప్రేమ సఫలమైందా, హీరో అవగలిగాడా అని తెలుసుకోవాలంటే మూవీ చూడాల్సిందే అంటున్నారు చిత్ర బృందం. అలాగే మరో తెలుగు మూవీ సెరసాల. రొమాంటిక్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ప్రకాష్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో సజీవ్, రామ్ ప్రకాష్ రాజ్, గుర్రం దాస్ మరియు వీక్షణ ముఖ్య పాత్రలు పోషించగా ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే పంజాబీ హిందీ మూవీ అకాల్. యాక్షన్ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ టి డ్రేవల్ రచించి మరియు దర్శకత్వం వహించగా ఆయన ఇందులో ముఖ్య పాత్ర కూడా పోషించారు. ఇందులో గుప్తి గిబ్లీ, నిమృత ఖైరా ముఖ్య పాత్రలు పోషించగా ఏప్రిల్ పదిన ఈ మూవీ థియేటర్లో రిలీజ్ కానుండగా పంతొమ్మిది వందల నలభై పంజాబీ నేపథ్యంతో సాగే కంఠ భరతంగా సాగే ఈ కథలో నది ఒడ్డున నిర్జీవంగా పడి ఉన్న ఇద్దరి కథ అంటున్నారు చిత్రబృందం. అలాగే మరో హిందీ మూవీ ఫులే. చరిత్ర ఆధారంగా తెరకెక్కించిన ఈ మూవీ అంతు మహాదేవ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో ప్రదీప్ గాంధీ, పత్రలేఖ పాత్రలు పోషించగా ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుండగా మహాత్మా జ్యోతిరావ్ ఫులే మరియు సావిత్రిబాయి ఫులే చెప్పిన కథను ఆవిష్కరించిన శక్తివంతమైన బయోపిక్ అని చిత్రబృందం చెబుతుంది. Hollywood movie Drop. Mystery thriller action డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ క్రిస్టోఫర్ లండన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో మేఘనా పాహి, బ్రాండన్ స్కానార్, కేట్ బీన్ ముఖ్య పాత్ర పోషించగా ఈ మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుండగా కూతుర్ల మధ్య సెంటిమెంట్ పాయింట్ గా ఈ సినిమాని తెరకెక్కించామని చిత్రబృందం చెబుతున్నారు. అలాగే మరో Hollywood movie the Amateur. America vigilance action గూఢచారి మూవీ జేమ్స్ హాన్స్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రామిన్ మేరెల్, రచల్ బోస్వాహన్, లియోన్ బ్రోల్స్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఏప్రిల్ పది నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే హాలీవుడ్ యానిమేషనల్ మూవీ డాక్ మ్యాన్. పిల్లల గ్రాఫిక్స్ నవల సిరీస్ డాక్మెన్ దాని ఆధారంగా ఈ మూవీని యానిమేషనల్ చిత్రంగా రూపొందించారు. మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో హాలీవుడ్ మూవీ వార్ఫేర్. ఆరు యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అగ్లెస్ గార్డెన్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా యుద్ధ నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Japan movie Kaiju number eight action animational science fiction movie Hiroyuki Miyu ఈ మూవీకి దర్శకత్వం వహించగా మషాయా, సమీక్ష శ్రేష్ఠో, మోక్ అడన్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఏప్రిల్ పన్నెండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే కన్నడ మూవీ వామన. కుటుంబ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ శంకర్ రామన్ ఈ మూవీకి రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో గద్మిరా గౌడ, రష్మిక నానయ్య, పత్రాజు ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఏప్రిల్ పది నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ విద్యాపతి. ఫ్యామిలీ యాక్షన్ డ్రామాగా తెరకెక్కిన ఈ మూవీ అశ్విన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో నాగభూషణ్, మట్టిక వాసుపాల, జయ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో కన్నడ మూవీ అజ్ఞాత దాసి. నేర నేపథ్య మిస్టరీ థ్రిల్లర్ గా తెరకెక్కించిన ఈ మూవీ జగన్నాథ్ చిక్కన్న ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో రంగాయన రఘు, పావని గౌడ, ములిపని ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. నాడు ప్రాంతంలో నిద్రిస్తున్న ఒక గ్రామంలో ఒంటరి పోలీస్ అవుట్డోర్ స్టోరీ ఫీల్ గా ఉంటదని చిత్రబృందం చెబుతున్నారు. అలాగే మలయాళ మూవీ మరణ మాస్ యాక్షన్ కామెడీ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ప్రసాద్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా ఇందులో బసీస్ జోసెఫ్, రాజేష్ మాధవన్, బిజు సన్ని ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఏప్రిల్ పది నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో మలయాళ మూవీ అలం పూజ జింకన ఇది రెహమాన్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా హాస్య డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ ఇందులో నల్పే గపూర్, కల్పూర్ అవార్, పి జీన్ గణపతి, సందీప్ ప్రదీప్ పాత్రలు పోషించగా మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. మలయాళ సూపర్ స్టార్ మమ్ముట్టి ప్రధాన పాత్రలో నటించిన మూవీ జూకా డినో డేవిడ్ ఈ మూవీకి దర్శకత్వం వహించగా మూవీలో మమ్ముట్టి మరియు వాసుదేవన్ ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ మలయాళంతో పాటు తెలుగు, తమిళంలో కూడా ఏప్రిల్ పది నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే Bengali movie Kill Bill Society crime thriller suspense గా తెరకెక్కించిన ఈ మూవీ అజిత్ ముఖర్జీ ఈ మూవీకి దర్శకత్వం వహించగా సౌసాని ముఖర్జీ, పరంభద్ర చట్టార్జీ, సేన్ ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరో బెంగాలీ మూవీ పురాతన్ కుటుంబ డ్రామాగా తెరకెక్కించిన ఈ మూవీ సుమంత్ ఘోష్ ఈ మూవీని రచించి మరియు దర్శకత్వం వహించగా ఇందులో షర్మిలా ఠాకూర్, రితు వర్మ సేన్ గుప్తా, నీల్ సేన్ గుప్తా ముఖ్య పాత్రలు పోషించగా మూవీ ఏప్రిల్ పదకొండు నుండి థియేటర్లో రిలీజ్ కానుంది. అలాగే మరాఠీ మూవీ ఆషికి జాన్వా జాన్మి ఫ్యామిలీ డ్రామాగా హాస్య నేపథ్యంగా తెరకెక్కించిన ఈ మూవీ లోకేష్ గుప్తా ఈ మూవీకి రచించి మరియు దర్శకత్వం వహించగా అశోక్ షరాఫ్, దంత గుప్తా, అనిల్ బర్వే ముఖ్య పాత్రలు పోషించగా ఈ మూవీ ఏప్రిల్ పదకొండున థియేటర్లో రిలీజ్ కానుంది. ఇవండి ఈ వారం రిలీజ్ కాబోయే మూవీస్. ఈ మూవీస్ లో మీకు నచ్చిన మూవీ చూసి ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.